కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కావున ఎవరి ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో వాళ్ళ ఇంట్లో ముక్కోటి దేవతలు తిష్ట వేసుకుని కూర్చున్నట్టే. అలానే కలబంద మొక్కలో కింద భాగంలో Lakshmi Devi, మధ్య భాగంలో పార్వతీదేవి, చివరి భాగంలో సరస్వతీదేవి కొలువై ఉంటుంది. కావున ఎవరి ఇంట్లో అయితే ఈ కలబంద మొక్క ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఆ ముగ్గురమ్మలు కొలువై ఉన్నట్లే. అటువంటి ఎంతో విశేషాలు ఉన్న ఈ కలబంద మొక్కని ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎక్కడ కట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందుగా మనం ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక భక్తుడు ఉండేవాడు. అతను పూలు, పళ్ళు, దీపం, ధూపం, నైవేద్యం, ఏమైనా స్తోత్రాలు చదివితే చాలు దేవుడు ప్రసన్నుడై వరాలిస్తాడని నమ్మేవాడు. అతనికి అలా ఏమీ జరగకపోవడం వల్ల కొంచెం అసంతృప్తి మనస్సులో ఉండేది. ఒకసారి ఒక గొప్ప జ్ఞాని అయిన ఒక సాధువు వాళ్ళ ఊరికి వచ్చాడు. ఆ జ్ఞాని వచ్చాడని తెలియగానే ఎంతో ఆశగా వెళ్లి దర్శనం చేసుకుని తన కోరిక వెల్లడించాడు. సాధువు అంతా శాంతంగా విని, నేను అలా ఎవ్వరికీ దీక్ష ఇవ్వను, కాని నీ తపన చూస్తుంటే నాకు ఇవ్వాలని ఉంది అని అన్నాడు. భక్తుడు ఆనందభరితుడై సాష్టాంగ నమస్కారం చేశాడు. కాని జప విధానం కొంచెం కష్టం, నీవు చేయగలవో లేదో, ఎంత కష్టమైనా నేను చేయగలను, మంత్రం ఫలిస్తే చాలు అన్నాడు భక్తుడు ఆనందంగా. అయితే విను, నేను చెప్పే మంత్రం పఠించనవసరం లేదు, కాని రోజుకి తొమ్మిది సార్లు ఎవరితోనైనా అనాలి. అలా తొమ్మిది రోజులు ఆ పంచాక్షరి మంత్రం ఏమిటంటే దేవుడున్నాడు అని తొమ్మిది మందికి నువ్వు చెప్తూ ఉండాలి. భక్తుడు అయోమయంగా చూశాడు. సాధువు చెప్పిన ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఇన్ని లక్షల కోట్ల జపం చేయాలి అని విన్నాడు, కాని ఇదేమిటి, పైగా పంచాక్షరి మంత్రమట, ఏమిటిది? దేవుడున్నాడనే కదా రోజూ పూజలు చేస్తున్నది, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పేదేమిటి? అది ఇంకొకరితో, తనను పిచ్చివాడి క్రింద జమ చేస్తారేమో. సాధువు ఒకటే మాట చెప్పాడు, నన్నేమీ ప్రశ్నించవద్దు, మంత్రం ఫలించాలంటే తొమ్మిది రోజులు నేను చెప్పినట్లు చేసి ఆపై నాకు కనిపించు. భక్తుడు విచారంగా ఇంటికి వెళ్ళాడు. సమయం సందర్భం లేకుండా ఎవరితోనైనా దేవుడున్నాడు అని ఎలా అనడం? ఇంతలో అతని భార్య వచ్చి పక్కింటి వాళ్ల గురించి ఏదో చాడీలు చెప్పబోయింది. ఇతను అప్రయత్నంగా అన్నాడు, దేవుడున్నాడు అంతే. ఆమె ఒక్క క్షణం తత్తరపడి మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. ఇతనికి చాలా ఆనందం వేసింది. వెంటనే అతనికి ఏదో అర్థమైనట్లు కాని ఇంకా సరిగ్గా కానట్లు వింత భావన కలిగింది. ఆపై ఇంకా ఏ మంచి కనిపించినా దేవుడున్నాడు, మిమ్మల్ని చల్లగా చూస్తాడు అనే అర్థంతో, ఏదైనా చెడు కనిపిస్తే దేవుడున్నాడు, అన్నీ గమనిస్తూనే ఉంటాడు అనే అర్థంతో, అన్యాయం జరుగుతోందని ఎవరైనా అంటే దేవుడున్నాడు, శిక్షిస్తాడనే అర్థంతో పూజలు అనే విషయం వస్తే దేవుడున్నాడు అని భక్తి విశ్వాసాలు వ్యక్తపరుస్తూ అనేవాడు. తొమ్మిది రోజులు గడిచాయి. అంతా నెమరు వేసుకుంటూ సాధువు దగ్గరికి వెళ్ళాడు. సాధువు అన్నాడు, నువ్వు ఎప్పుడు ఎవరితో రోజుకి ఎన్నిసార్లు అన్నావనే వివరాలు నాకు అనవసరం. నువ్వలా అంటూ గ్రహించింది ఏమిటో నాకు చెప్పు అని అన్నాడు సాధువు. భక్తుడు తెల్లబోయాడు. అయినా వెంటనే తేరుకొని అన్నాడు, నాకు తెలిసింది ఏంటంటే దైవం సర్వాంతర్యామి, అంతటా ఉన్నాడు, సర్వజ్ఞుడు. అతనికి తెలియనిది మనం దాచగలిగేది ఏమీ లేదు. నిష్పక్షపాతంగా న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాడు. దయాసాగరుడు, ఆనంద స్వరూపుడు. అతన్ని మధ్యలో ఆపి సాధువు అన్నాడు, ఇప్పుడు చెప్పు, నువ్వు దైవం నుంచి ఏం ఆశిస్తున్నావు? భక్తుడు తన్మయత్వంతో కళ్ళు మూసుకొని అన్నాడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ నా మనస్సులో నుండి దేవుడున్నాడు అనే భావం చెదరకుండా స్థిరంగా ఉండేలా చూస్తే చాలు అని కోరుకుంటున్నాను అని అన్నాడు భక్తుడు. పూర్వం దుర్వాస మహాముని స్వర్గానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఇంద్రుడు నందనవనంలో విహరిస్తున్నాడు. దుర్వాస మహాముని రావడం ఇంద్రుడు గుర్తించలేదు. దానితో దుర్వాస మహామునికి కోపం వచ్చి ఇంద్రుణ్ణి నీ పతనం ప్రాప్తించుగాక అని శపించినాడు. నీ సమస్త ఐశ్వర్యం సముద్రంలో కలిసిపోగాక అని శపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత రాక్షసులు స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇంద్రుడి ఐశ్వర్యం మొత్తం దూరమవుతుంది. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తుల దగ్గరకు వెళ్లి మొరపెట్టుకోగా సముద్రాన్ని మథించడమే తరుణోపాయమని వాళ్ళు చెప్తారు. ఆ తరువాత అమృతం కోసం క్షీరసాగరాన్ని మథిస్తున్న సమయంలో కల్పవృక్షం కామధేనువుతో పాటు Lakshmi Devi కూడా ఉద్భవించి శ్రీ మహావిష్ణువుని వరిస్తుంది. Lakshmi Devi ఋషులు, రాక్షసులు, దేవతలను దాటి విష్ణుమూర్తిని మాత్రమే వరిస్తుంది. ఎందుకనగా ముందుగా ఋషులను చూస్తుంది. కానీ ఋషులను చూసినప్పుడు వాళ్ళకి చాలా ఆగ్రహం ఎక్కువ, గర్వం ఎక్కువ, మానవుల కన్నా గొప్పవాళ్ళు అని చెప్పేసి ఎప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. దైవం వద్దకు ఎలా అయినా చేరుకోగలమని వాళ్ళు భావిస్తూ ఉంటారని Lakshmi Devi తలచి ఋషులని వీడి రాక్షసుల దగ్గరకు వెళ్తుంది. రాక్షసులను చూసి వీళ్ళెప్పుడూ కూడా అపరిశుభ్రంగా ఉంటారు, కోపంగా ఉంటారు అని భావించి రాక్షసులను వదిలి దేవతల దగ్గరకు వెళ్తుంది. దేవతలను చూసి వీళ్ళకి కష్టపడే తత్వం ఉన్నవారు కాదు, వారి శక్తులు వారికై వారు సంపాదించుకున్నవి కాదని ఆమె నమ్మి తరువాత ఉలుకు పలుకు లేకుండా శేషతల్పంపై నిద్రిస్తున్న శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్తుంది. అందరూ ఆమెను తమ వద్దకు రావాలని ఆహ్వానిస్తే ఆయన మాత్రం ఉలుకు పలుకు లేకుండా అలా పడుకొని ఉండడం ఆమెకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఇంకా అప్పుడు Lakshmi Devi చేసుకుంటే నేను విష్ణుమూర్తినే వివాహం చేసుకుంటానని నిర్ణయించుకొని ఆయనకి ఆమెను వివాహం చేసుకోమని పాదాభివందనం చేసి ప్రార్థిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి అంగీకరించి లక్ష్మీదేవిని వివాహమాడతారు. మరొక కథ ప్రకారం Lakshmi Devi భృగు మహర్షి కుమార్తెగా జన్మించినట్లు ఒక కథ ఉన్నది. భృగు మహర్షి భార్య పుత్రిక సంతానం కోసం జగన్మాతకు తపస్సు చేసింది. ఆమెకు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే Lakshmi Devi కుమార్తెగా జన్మించింది. భృగు మహర్షి కుమార్తె కనుక ఆమెను భార్గవిగా పిలుస్తారు. ఇంకొక కథ ప్రకారం Lakshmi Devi, పార్వతీదేవి, సరస్వతీదేవి శివుని యొక్క మూడో కన్ను నుండి ఉద్భవించారు అని కూడా చెబుతూ ఉంటారు. త్రిమూర్తులకు జన్మనిచ్చిన తల్లి ఆదిపరాశక్తి. ఆమెకి మూడో నేత్రం ఉంటుంది. ఆమె త్రిమూర్తులకు జన్మనిచ్చిన తర్వాత ఆ ముగ్గురులో ఎవరో ఒకరిని ఆమెను వివాహం చేసుకోమని అడుగుతుంది. కాని వాళ్ళు ముగ్గురు కూడా నిరాకరించగా ఆమె వాళ్ళకి నచ్చ చెప్తుంది. తరువాత శివుడు ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. కాని ఒక షరతు విధిస్తాడు. ఆమెను వివాహం చేసుకున్న తర్వాత ఆమెకు ఉన్న మూడో కన్నును శివునికి ఇవ్వవలసిందిగా ఒక షరతును విధిస్తాడు. ఆ షరతుకి ఆదిపరాశక్తి అంగీకరించి వివాహం చేసుకుంటారు. వివాహం అయిన తర్వాత ఆదిపరాశక్తి శివునికి మూడో నేత్రాన్ని ఇచ్చేస్తుంది. శివుడు ఆ మూడో కన్నుతో ఆదిపరాశక్తిని భస్మం చేసి ఆ భస్మాన్ని మూడు భాగాలుగా విభజించి లక్ష్మీదేవిని, పార్వతీదేవిని, సరస్వతీదేవిని సృష్టిస్తాడు. వీరిలో Lakshmi Devi విష్ణుమూర్తిని, పార్వతీదేవి శివుణ్ణి, సరస్వతీదేవి బ్రహ్మదేవుణ్ణి వివాహం చేసుకుంటారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా మనం Lakshmi Devi పక్కన వినాయకుణ్ణి పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి. దీనికి సంబంధించిన కథ కూడా ఉన్నదండి. లక్ష్మీదేవిని చంచల స్వభావి అని అంటారు. ఎక్కడా కూడా Lakshmi Devi నిలకడగా ఉండదు. దీని కారణంగానే బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతాయి. Lakshmi Devi ధనానికి అధిదేవత. వినాయకుడు బుద్ధిని ప్రసాదిస్తాడు. లక్ష్మీదేవికి ఒకసారి ఆమె ధనానికి అధిదేవతని, అందరూ తననే పూజిస్తారని గర్వంతో విష్ణుమూర్తితో అంటుంది. ఇప్పుడు విష్ణుమూర్తి ఆమె మాటలను గమనించి, ఎంత డబ్బుకి అధిష్టాన దేవత అయినా సరే పిల్లలు లేకపోతే స్త్రీల జీవితం సంపూర్ణం కాదు అని చెప్పేసి అంటాడు. Lakshmi Devi బాధపడి పార్వతీదేవి దగ్గరకు వెళ్తుంది. ఆమెకు ఇద్దరు కుమారులు ఉన్నారు కనుక ఒక కుమారుణ్ణి ఆమెకు దత్తత కాని ఇస్తే జాగ్రత్తగా చూసుకుంటాను, అదేవిధంగా అమ్మతనంలోని మాధుర్యాన్ని కూడా నేను అనుభవిస్తాను అని చెప్పేసి కోరుకుంటుంది. కాని దానికి పార్వతీదేవి అంగీకరించదు. ఎందుకంటే Lakshmi Devi ఎప్పుడూ కూడా ఒక చోట స్థిరంగా ఉండదు కాబట్టి తన పుత్రులని ఎవరో ఒకరిని ఆమెకు దత్తతగా ఇస్తే వాళ్ళని సరిగ్గా చూసుకోదేమో అని భయం వేసి వాళ్ళ పుత్రులని లక్ష్మీదేవికి ఇవ్వడానికి ఒప్పుకోదు. కాని Lakshmi Devi ఖచ్చితంగా నేను నీ పుత్రులను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని మాట ఇస్తుంది.
అప్పుడు పార్వతీదేవి తనకి ఇద్దరు కుమారులు ఉంటారు కదా, కుమారస్వామి, గణేశుడు. ఆ ఇద్దరు పుత్రుల్లో గణపతిని లక్ష్మీదేవికి దత్తతగా ఇస్తుంది. దీని కారణంగా ఎవరైతే Lakshmi Devi ఫోటో పక్కన వినాయకుణ్ణి పెట్టుకొని ముందుగా వినాయకునికి పూజ చేసి ఆ తరువాత లక్ష్మీదేవిని పూజిస్తారో వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వినాయకునికి పూజ చేయకుండా ముందుగా లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆ పూజ అసంపూర్ణం అవుతుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఆచరించాల్సిన ఉపాసనలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా మనం లక్ష్మీదేవి దగ్గరే ఉండాలి. అమ్మ యందే మనస్సు ఉంచి అమ్మని ఆరాధించాలి. ప్రాతకాలంలో బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి శరీర సౌఖ్యాలు, సుఖాలు, భోగాలు కోరకుండా లక్ష్మీదేవిని ఆరాధించాలి. అన్నీ అమ్మవారే చూసుకుంటుందని లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఇక వీడియోలోకి వెళితే, ఎవరైతే ఈ కలబంద మొక్కని ఒక మంగళవారం రోజు మీ ఇంటికి తెచ్చుకొని ఉదయం ఆరింటి నుంచి ఏడు గంటల మధ్యలో మంగళహోర సమయంలో కట్టుకోవాలి. ఈ కలబంద మొక్కని తలక్రిందులుగా, అంటే వేర్లేమో మీ గుమ్మం పై భాగంలో, మొక్క మొదలేమో కిందకి వేలాడుతూ ఉండాలన్నమాట. ఈ మొక్కని మీ ఇంటి యొక్క సింహద్వారానికి మధ్యలో వేలాడతీయాలి. ఈ విధంగా వేలాడతీస్తే మీ ఇంటికి సంబంధించిన నరదృష్టి, నరఘోష, నరపీడ, నరశాపం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సాధారణంగా ప్రతి ఒక్కరూ గుమ్మడికాయ, పట్టిక ఇవన్నీ కూడా వేలాడతీస్తూ ఉంటారు, దిష్టి బొమ్మ ఇవన్నీ కూడా. దీనికంటే ఇంకా కలబంద మొక్కని కానీ వేలాడతీస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. అంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి మీ ఇంట్లోకి Lakshmi Devi ప్రవేశించి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావున ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు మరియు విశేషమైన గుణాలు ఉన్న ఈ కలబంద మొక్కని తీసుకొచ్చుకొని ఒక మంగళవారం రోజు మీ ఇంటి గుమ్మం పైన తలక్రిందులుగా ఆరింటి నుంచి ఏడు గంటల మధ్యలో ఉదయం సమయాన మంగళహోరం సమయాన కట్టుకోండి. మీకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది.